చూడు, నేను మత్తును ఆపుతున్నాను. అందరూ జీవితాన్ని గెలుచుకున్నారు. మత్తు చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు, మత్తును ఆపి చూడు,
జీవితాన్ని గెలిపి చూడు, జీవితాన్ని గెలిపి చూడు.
యువత మత్తు వద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు. డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. డ్రగ్స్ తరిమి కొడదాం, కాపాడుదాం. డ్రగ్స్ తరిమి కొడదాం, కాపాడుదాం. డ్రగ్స్ తరిమి మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ యువత మత్తు, యువత మత్తు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు, డ్రగ్స్ వద్దు, ఫ్యామిలీ ముద్దు, డ్రగ్స్ వద్దు. డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం, డ్రగ్స్ ఒక వ్యసనం. డ్రగ్స్ తరిమి కొడదాం, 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 డ్రగ్స్ తరిమి కొడదాం.
ఈరోజు జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ యొక్క ఆధ్వర్యంలో అంతర్జాతీయ డ్రగ్ వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. అంటే నిజంగా ఈ డ్రగ్స్ అనేది, డ్రగ్స్ వాడకం వల్ల దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో దీన్ని మరి అంతర్జాతీయంగా దీన్ని డ్రగ్స్ వ్యతిరేక దినంగా మనం ప్రత్యేకత చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి
చూడు అంత నల్లగా తమ్ముడు కింద తీసేస్తాను. ఏం కెమెరాలే?
ఏసీపీ గారు, అదేవిధంగా జగ్గయ్యపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్స్కి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ రాఘవేంద్ర గారు, ప్రత్యేకంగా కాలేజీ విద్యార్థులు విద్యార్థులు అదేవిధంగా స్కూల్ విద్యార్థులు విద్యార్థులకు ప్రభుత్వ అధికారులు ఇచ్చిన మున్సిపల్ కౌన్సిలర్ పేరు నమస్కారం తెలియజేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించే అవసరం ఏంటంటే ఈరోజు మనలో ఎవరు డ్రగ్స్ వాడరు, కానీ ఈరోజు మనతో ఎందుకు ర్యాలీ చేశారని చెప్పంటే మనందరూ కూడా పాచనం. ఎవరైనా సమాజంలో డ్రగ్స్ వాడితే వాళ్ళు వ్యతిరేకించడం, వాళ్ళు మోటివేట్ చేయటం, అవసరమైతే ఆ తల్లిదండ్రులు తెలియజేసి మీ పిల్లలు డ్రగ్స్ వాడుతున్నారు, దానివల్ల ఆ కుటుంబానికి సమాజానికి మొత్తానికి కూడా చాలా ఇబ్బందులు పడతారు విషయాన్ని మనందరూ కూడా తెలుసుకున్నప్పుడు ఎక్కడ కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే పబ్లిక్ నుంచి ఫలానా చోట డ్రగ్స్ వాడుతున్నారని చెప్పినప్పుడు పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది. డ్రగ్స్ వాడటం వల్ల చాలా మంది సమాజంలో హత్యలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, కొట్లాట కావచ్చు, ఎన్ని కూడా ఎవరైతే డ్రగ్స్ వాడతారో వాళ్ళ వల్ల ఎక్కువ ఎక్కువ శాతం ఇటువంటి సమాజంలో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి సమాజంలో ముందు వ్యక్తి, వ్యక్తి నుంచి కుటుంబం, కుటుంబం నుంచి సమాజం మొత్తం కూడా నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మనందరం కూడా బాధ్యత తీసుకుని డ్రగ్స్ రహిత సమాజాన్ని, డ్రగ్స్ రహిత రాష్ట్రాన్ని, డ్రగ్స్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, వాళ్ళు డ్రగ్స్ తీసుకునే వ్యక్తి ఏ విధంగా ప్రవర్తిస్తారంటే అతను చనిపోయే తెలియదు, అవతల వాడు చనిపోయే తెలియదు, చంపడానికి కానీ చావడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అటువంటి ప్రమాదకరమైన పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి మనందరం కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ సరే డ్రగ్స్, ప్రత్యేక గంజాయి బాగా దొరుకుతుంది. గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా జరిగింది. ఇప్పుడు చాలా వరకు కంట్రోల్ చేశారు. ఇంకా కొంత డ్రగ్స్ వాడకం, గంజాయి పెరుగుతూ ఉంది. పోలీసు వారు బాధ్యత తీసుకొని ఎవరైతే డ్రగ్స్ అమ్ముతున్నారో, డ్రగ్స్ యూటిలైజ్ చేస్తున్నారో వాళ్ళ మీద చర్య తీసుకుని అవసరమైతే ప్రభుత్వం అటువంటి కుటుంబం వాళ్ళ యొక్క రేషన్ కార్డు రద్దు చేయటం, పెన్షన్ రద్దు చేయటం, ప్రభుత్వ పథకాలు రద్దు చేసే విధంగా యాక్షన్ తప్పకుండా డ్రగ్స్ వాడకాన్ని మనం నియంత్రించడానికి చాలా అవకాశం ఉంటుంది. తప్పకుండా మనందరూ కూడా భాగస్వాములై, మనందరూ బాధ్యతలు సమాజంలో ఎటువంటి డ్రగ్స్ వాడకుండా చేసే ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ ప్రత్యేక రోజు పోలీస్ డీసీపీ, ఏసీపీ గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, సబ్ ఇన్స్పెక్టర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఎంకే మహేశ్వరరాజు గారు చదువుతారు. వారితో పాటు మీరందరూ కూడాను ప్రతి ఒక్కరూ కూడా తన యొక్క కుడి చేయి ముందుకు చాపి ఈ ప్రతిజ్ఞను చదవాలి.
మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకత మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాము. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.